ఈ రెండు కారణాల చేత ఆరోగ్యం క్షీణించిపోతుంది. ఒకటి, టైంకు అన్నం తినకపోవడం. రెండోది, సరి అయిన సమయానికి నిద్ర లేకపోవడం. కంపల్సరీ 8 గంటల నిద్ర ఉంటేనే అప్పుడు మానవుడు ఆరోగ్యంగా ఉంటాడు. అన్నము నిద్ర అనేది చాలా గొప్పది. కానీ మీరు ఆరోగ్యంగా ఉండడానికి ఇప్పుడు చెప్తున్నాను, బాగా వినండి. పావు కేజీ బాదాం పప్పు, పావు కేజీ జీడిపప్పు, 100 గ్రాములు జాజికాయలు మీరు మిక్సీలో కానీ, రోట్లో కానీ, కల్వంలో కానీ మెత్తగా దంచి, వస్త్రగాళితం జల్లి, మంచిగా సన్నగా జల్లెడ పట్టి, రాత్రి భోజనం చేసి పడుకోబోయేటప్పుడు 1 టీ స్పూన్ చాయ్ చెంచెడు పౌడర్ ఒక్క గ్లాస్ పాలల్లో కలిపి త్రాగండి. మీ లైఫ్లో ఆరోగ్యమన్నా చెడినట్లు ఏమన్నా ఉంటే నాకు కాల్ చేసి అడగండి. ఎందుకు దీనితో మీ ఆరోగ్యానికి దృఢ శక్తినిస్తుంది, వేనుగు అంత బలం వస్తుంది. మరియు బ్రెయిన్లో, మెదడులో రక్తనాళాలకు శుద్ధిపరిచి, రక్తాన్ని శుద్ధి చేసి, రక్తాన్ని సర్క్యులేషన్ చేయడంలో A1 పనిచేస్తుంది.